పిల్లలు లేరు, పిల్లలు లేరు, పిల్లలు లేరు, పిల్లలు లేరు అని కొంతమంది నన్ను అల్లాడిస్తూ ఉంటారు. ఏమని బోర్ని ఏడుస్తారు, చచ్చిపోవాలనిపిస్తుంది అన్నయ్య అంటారు. ఎందుకమ్మా అంటే పిల్లలు లేరు అన్నయ్య. నేను చెబుతున్నా, లోకం మొత్తానికి పిల్లల్నిచ్చి నీకెందుకు ఇలా? లోకంలో ఉన్న సకల మానవులకు పిల్లల్నిచ్చి నీకెందుకు ఇవ్వలా? ఎందుకు ఇవ్వలేదంటే ఒక కారణం ఉంది. పిల్లల్ని కన్నవాళ్ళు వేరు, పిల్లలు లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఒక అద్భుతమైన అవకాశాన్ని స్వతంత్రించుకునే ఛాన్స్ దేవుడు ఇచ్చాడు. ఏంటంటే, ప్రపంచంలో సమాజంలో అందరూ తల్లిదండ్రి ఉన్న పిల్లలే లేరు, తల్లిదండ్రి లేని అనాథ బిడ్డలు ఇంతమంది ఉన్నారు. తల్లిదండ్రి వాళ్ళు పసికందులుగా ఉన్నప్పుడే చచ్చిపోయిన వాళ్ళు, తల్లిదండ్రి దగ్గర నుండి కోల్పోయిన వాళ్ళు, కని వదిలేసి వెళ్ళిపోయిన తల్లులు, ఆ పిల్లలు, దిక్కు లేని పిల్లలు ఇంతమంది ఇంతమంది ఉన్నారు. మనమే బిడ్డను కానీ పెంచి ఆ బిడ్డ కోసం నానా బాధలు పడితేనేమో అది బాధ్యత. ఎవరో కన్నా బిడ్డను తీసుకొచ్చి ఆ బిడ్డకు సకల ఊడిగాలు చేసి, ఊడిగాలంటే వెట్టి చాకిరి చేసి, ఎవరో కన్నా బిడ్డ, దిక్కులేని అనాథ బిడ్డ, ఆ బిడ్డను తెచ్చుకొని పెంచి పెద్ద చేస్తే అది బాధ్యత కాదు, సేవ. అందరికీ వాళ్ళ గర్భాన బిడ్డ పుట్టేటట్టు చేసి బాధ్యతలు అంటగడితే నీకు బిడ్డ లేకుండా చేసి సేవ చేసే అవకాశం దేవుడిచ్చాడని ఎందుకు గుర్తుపట్టావు? అందరికీ ఇచ్చిన దేవుడు నీకెందుకు బిడ్డనివ్వలేదో తెలుసా? నీ దగ్గర ఇతరులను కూడా కనికరించి ప్రేమించి ఆదరించగలిగే మంచి మనసును గుర్తించాడు. అమ్మా, అందరిలాగా నీకు కూడా ఇస్తే ఆ దిక్కులేని అనాథల్ని ఎవరు చేరదీస్తారు తల్లి? అందుకని కొందరికి మామూలుగా ఇచ్చాను, నీలాంటి బిడ్డలకేమో ఇదిగో ఇతర బిడ్డలను ఆదరించడానికి అవకాశం ఇచ్చానమ్మా. నీ కడుపులోనే పుట్టి పెరిగి పెద్దయి ఆ బిడ్డకు చేసే సకల ఊడిగాలు బాధ్యత అనే దాని కింద వస్తాయమ్మా. బహుమానం ఉండదు దానికి, బహుమానం ఉండదురా తల్లి దానికి. కానీ ఎవరో కన్న బిడ్డ, దిక్కులేని అనాథైపోయిన బిడ్డ, ఆ బిడ్డను తీసుకొచ్చి నువ్వు మాతృప్రేమను చూపిస్తే, నాయనా నా కుమారుడా నీవు పితృవాత్సల్యాన్ని చూపిస్తే, ఆ బిడ్డ బాల్యం మొదలుకుని పెద్దవాడయ్యేంతవరకు మీరు చేసే సకల ఉపచారాలు, ఊడిగాలు, పరిచర్యలు అన్నీ కూడా సేవ అనే దానిలో రాసుకుంటాను అన్నాడు దేవుడు. ఇప్పుడు చెప్పు, కృంగిపోవాల్సిన అవసరం ఏముంది? కుమిలిపోవాల్సిన అవసరం ఏముంది? సావా బతుకా అనుకోవాల్సిన అవసరం ఏముందండి? పిల్లలు లేరు, ఇంకా చావటమేనా?
ముగ్గురునైనా సరే ఛాన్స్ ఇస్తే కని పెంచి పెద్ద చేయడానికి ఇష్టపడతావుగా, ఇద్దరిని తీసుకొనిరా పసిబిడ్డల్ని. ఒక బిడ్డను కొంచెం లైన్లోకి వచ్చిన దాకా తీసుకొచ్చి పెంచు, తర్వాత ఇంకొక బిడ్డను తీసుకొచ్చి పెంచు, ఇద్దరిని అనాథల్నే తీసుకొనిరా. దేవుడు మెచ్చుకుంటాడా మెచ్చుకోడా? ఏది సేవ, ఏది బాధ్యత? కొంతమంది పెద్దోళ్ళు నాకు అమ్మా నాన్న లేరు, అమ్మా నాన్న లేని ఒంటరని అంటారు. ఓకే నాయన మంచిది. అమ్మా నాన్న ఉన్న వాళ్ళకి కొడుకు సేవ చేస్తేనేమో అది బాధ్యత. అమ్మా నాన్న లేరన్నావు కదా, నలుగురు ముసలోళ్ళని ఆదరించు, నలుగురు ముసలోళ్ళని చేరది, వాళ్ళని పట్టించుకోకుండా ప్రేమ చూపే మార్గం లేకుండా అల్లాడిపోతున్న వృద్ధుల్ని కనిపెట్టి వాళ్ళకు పట్టెడు అన్నం పెట్టు, వస్త్రం ఇచ్చి వాళ్ళని పలకరించు, మమ్మల్ని అంటూ గుర్తుపట్టే బిడ్డ ఉన్నాడని అనిపించు వాళ్ళకే. నువ్వెందుకు అనాథవుతావు? నీకు కన్న తల్లిదండ్రి దూరం అయిపోయినా పెద్దలను తల్లిదండ్రులుగా స్వీకరించినందున వారికి చేస్తే అది సేవ అని రాసుకుంటాడు యేసయ్య. తల్లి ప్రేమ కరువై తండ్రికి ఇలా దూరమై తనయులకే భారమై బ్రతుకు గడుపు వారికి, తల్లి ప్రేమ కరువై తండ్రికి ఇలా దూరమై తనయులకే భారమై బ్రతుకు గడుపు వారికి ఉన్నదా అనాథలకు సహాయం, ఉన్నదా అభాగ్యులకాశ్రయము, ఉన్నదా అనాథలకు సహాయం, ఉన్నదా అభాగ్యులకాశ్రయము. నీవే లేకపోతే నేనేమయ్యుందును దేవా, నీవే లేకపోతే నేనేమయ్యుందును దేవా. ఉన్నావు నాకై ఇమ్మానుయేలుగా, ఉన్నావు తోడై యెహోవా షమ్మాగా, ఉన్నావు ఇమ్మానుయేలుగా, ఉంటావు తోడై యెహోషమాగా. ఎవరున్నారని ఎప్పుడుంటారని చితికిన బ్రతుకున ఆశ్రయమెవరని, ఎవరున్నారని ఎప్పుడుంటారని చితికిన బ్రతుకున ఆశ్రయమెవరని. నీ ఉన్నదా అనాథలకు సహాయం ఉన్నదా అభాగ్యులకాశ్రయము. తల్లి ప్రేమ కరువై తండ్రికి ఇలా దూరమై ఉన్నవాళ్ళు అనాథ బిడ్డలు. తనయులకే భారమై ఉన్నవాళ్ళు ముసలి వాళ్ళైన తల్లిదండ్రులు. ఈరోజు వృద్ధాశ్రమాలు కళకళ కళకళలాడిపోతున్నాయి. పాపం ఆ వెళ్ళి ఆ ముసలి వాళ్ళని పలకరిస్తే కనీసం నలుగురు ఐదుగురు పిల్లలు ఉంటున్నారు ఒక్కొక్కరికి. ఎందుకమ్మా మరి నువ్వు ఇక్కడ ఉన్నావు అంటే, అయ్యా రెక్కలు వచ్చినాయి పక్షులు ఎగిరిపోయినాయి బాబా, రెక్కలు వచ్చినాయి పక్షులు ఎగిరిపోయినాయి. వాళ్ళ ఆనందం వాళ్ళది. జవసత్వాలు ఉడిగిపోయి కాటికి కాలు చాచుకుంటాను, ఇంకెవరికి పనికొస్తాను బాబా నేను, ఎవరికి పనికొస్తాను? ఏ కొడుకు చేర్చుకోలేదా? ఎందుకు లేయ్యా వాళ్ళ గురించి, ఎందుకు లేయ్యా, ఎందుకు మళ్ళీ గుర్తు చేస్తావు బాబా? ఇట్లా తిరిగి కళ్ళు తుడుచుకుంటుంటారు, ఇటు తిరిగి కళ్ళు తుడుచుకుంటుంటారు. తాతయ్య పెద్దాయనా పిల్లలు లేరా? లాగేం బాబు, నలుగురు ఉన్నారు. ఆడపిల్ల ఎంతమంది? ఇద్దరు ఆడపిల్ల, ఇద్దరు మగపిల్లలు బాబు. మరి ఇదేం తాతయ్య నువ్వు ఎక్కడున్నావా? ఏముందిలేయ్యా, వాళ్ళకి ఏదో కొంచెం ఇబ్బందిగా ఉంది నా వ్యవహారం, పనికిరానుగా నేను, పనికొచ్చి ఏదో ఒకటి చేస్తా, వాళ్ళకి ఏదో ఉపయోగపడితే ఉంచుకుంటారు, పనికిరాను కదా బాబు, ఇంకెందుకు నేను. అందుకే వాళ్ళు ఒక మాట వీళ్ళు ఒక మాట, వాళ్ళు ఒక మాట వీళ్ళు ఒక మాట అని ఆ మాటలన్నీ తట్టుకోలేక ఆలోచించుకొని నేనే చచ్చిపోదామని వచ్చాను బాబు. రైలు పట్టాల మీద వండుకుంటే రైలు వెళ్ళిపోయింది, ప్రశాంతంగా ప్రాణం పోయింది అనుకున్నాను. ఎవరో మహారాజు చూశాడు, పిచ్చోడా సావటం ఎందుకు, కమ్మగా చూసే స్థలం ఉంది, ఇలాంటి వాళ్ళని చూసే స్థలం ఉందని తెచ్చి నన్ను ఈడ వదిలిపెట్టారు బాబు. ఆ రోజు నుంచి అంత ముద్ద పెడుతున్నారు, ఇక్కడ తింటున్నాను. ఏదో ఆ ముసలోడు నాలా నా బతుకు నేనే అనుకున్నాను ప్రపంచంలో దరిద్రుడిని, కదిలిస్తే కన్నీళ్ళే. ఎంతమంది తీసుకొచ్చి ఎన్ని పదార్థాలు పెట్టినా వాళ్ళ చూపు తలుపు వైపే, వాకిలి వైపే. గదిలో కూర్చుంటారా, వాళ్ళ చూపు ఆ వాకిలికెళ్ళే ఉంటుంది. ఎందుకు తెలుసా? ఏ క్షణాన్న కొడుకు వస్తాడేమో, కూతురు వస్తుందేమో, మనవడు వస్తాడేమో, మనవరాలు వచ్చిందేమో అని. ఇంకో సంగతి చెప్పనా, వాళ్ళ మనసు చూడండి, వాళ్ళు వీళ్ళు ఇచ్చిన పైసలు కానీ ఏదైనా ఉంటే దాచి పెట్టుకుంటారు. ఎందుకో తెలుసా? కూతురు వస్తే, కొడుకు వస్తేనో, ఆ మనవడు వస్తేనో, మనవరాలు వస్తేనో వాళ్ళ చేతుల్లో పెట్టి పంపించాలని.
వాళ్ళ కోసం దాచిపెడుతుంటారు. వీళ్ళ ప్రేమ ఎలా ఉంటే వాళ్ళ ప్రేమేమో వీళ్ళని వృద్ధాశ్రమాల పాలు చేసింది, దిక్కులేని చావు చచ్చేటువంటి పరిస్థితికి తీసుకొచ్చింది. ఇట్లాంటి వాళ్ళు ఇంతమంది ఉన్నారు నాయన. ఆ పాపం మనం కట్టుకోవద్దు. మనల్ని కన్న వాళ్ళ విషయంలో మనం, వాళ్ళు ఎంత బలహీనలైనా, మనల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళైనా మనం చేయదగ్గ సాయం చేయకుండా మనం మానుకోకూడదు. అంతేకాదు, అలాంటి ఆదరణ లేక అల్లాడిపోతున్న దీనిలో ఎవరైనా ఉంటే వాళ్ళని చేర్చుకొని మనం కలిగిన దానిలో పట్టెడు పెట్టేదానికి మనం మనసు కలిగి ఉండాలి. కనిపెడతాడు దేవుడు, ఆకాశం నుండి తొంగి చూస్తాడు, మన మనస్సులోకి చూస్తాడు. మన ప్రేమని, మన మంచితనాన్ని, మన మమతని, మన అనురాగాన్ని ఆయన చూసుకుంటా ఉంటాడు. ఆ లక్షణం మనలో కనపడ్డది అనుకో, మురిసిపోతాడు, ముచ్చట పడతాడు. మన కనపడ్డు కానీ ముద్దు పెట్టుకుంటుంటాడు మనల్ని. ఎందుకు తెలుసా? నా బిడ్డ, నా కుమారుడు, నా కుమార్తె ఎంత మంచి మనసు నీది, తల్లి ఎంత బంగారు మనసు మా నీది, ఎంత ప్రేమరా నీకు నానా అని ముద్దాడతాడు. ఛాన్స్ ఇచ్చాడు. తల్లిదండ్రులు లేని అనాథ బిడ్డలు తెచ్చుకొని పెంచు. నీ కడుపునే పుట్టాలా? నీ కడుపునే పుట్టాలా? మరి కడుపులోనే కన్నారు, మరి ఎందుకని వృద్ధాశ్రమాల పాలయ్యారు? కొంతమంది ఉన్నారు పాపం, అట్లనే తెచ్చి పెంచుకున్నారు. కన్న ప్రేమ కన్నా పెంచిన ప్రేమ గొప్పదని లోకంలో సామెత ఒకటి ఉంది. కన్నవాళ్లే కొంతమందిని కాలు బట్టి బయటికి కాటికి లాగుతుంటే, ఇట్లనే అనాథలుగా ఉన్న వాళ్ళని తెచ్చుకొని పెంచుకొని పెద్ద చేసిన వాళ్ళకి ఆ పిల్లలు ఉపయోగపడ్డారు. తర్వాత పెద్ద అయిన తర్వాత విషయం తెలుసుకొని, ఈ తల్లిదండ్రి మా అమ్మా నాన్న వీళ్ళే అమ్మా నాన్న అనుకుంటాడు వాడు, వాడికి ఏం తెలుసు, అనాథగా ఉన్న నన్ను తెచ్చి ఇంత చేశారంట. వాళ్లే ఒకవేళ నన్ను చేరదీయకపోతే ఈ నా నేను ఇన్ని రోజులు బతికుండేవాడినో సచ్చేవాడినో తెలియదు, కాబట్టి నా ఊపిరి ఉన్నంత వరకు వాళ్ళు బతికున్నంత వరకు వాళ్ళని వదలకూడదని చూసిన కొడుకులు కూతుళ్ళు ఉన్నారు. సొంత వాళ్ళే తీసుకెళ్ళి కాటికి లాగిన వాళ్ళు ఉన్నారు, కడుపున కన్న బిడ్డలు. ఒకసారి ఒక ఒక పెద్ద ఆయన ఏదో హెల్త్ బాగలేదు, కొడుకు ఆటోలో దేనిలో తీసుకొచ్చి శ్మశానంలో కాటి కాపరికి అప్పచెప్పి రెండు వేలు ఇచ్చి వెళ్ళాడంట. కొడుకు రెండు వేలు ఇచ్చి, ఎందుకో తెలుసా? ఈ ముసలోడు ఇప్పుడు ఇంకాసేపు చచ్చేటట్టున్నాడు, చచ్చిపోయినా పర్వాలేదు, ఆ చివరి శ్వాసలో ఉన్నాడు కనుక ఆంతను నువ్వు గుంట్లో పెట్టేసినా పర్వాలేదు, నీ ఇష్టం. నిజంగా జరిగింది, నిజంగా జరిగింది, అబద్ధం కాదు, టీవీ న్యూస్లో వచ్చింది. ఆంతను పూడ్చిపెట్టినా పర్వాలేదు, ఇగో డబ్బులు దగ్గర పెట్టుకో, అతను ఏదో ఒకటి చేసేసాయి అని అతను అప్పచెప్పి డబ్బులు ఇచ్చి వెళ్ళిపోయాడు. కొడుకు, కన్న కొడుకు. తీరా చూస్తే ముసలోడికి ఏ రోగం లేదు, బాగున్నాడు. తిండి తిప్పలు లేక శుష్కించి చిక్కి శల్యమై పట్టించుకునే దిక్కు లేక, ఆదరించే దిక్కు లేక, అంత మందు వెళ్ళేసే దిక్కు లేక ఆ గతి పట్టాడు. తర్వాత ఈ కాటి కాపరి అబ్జర్వ్ చేస్తే బాగానే ఉన్నాడు. కాస్త ఆహారం అది ఇది పెట్టి లైన్లో తీసుకొస్తే మామూలుగా ఉన్నాడు పెద్ద ఆయన. మీడియా పోయి అదంతా మాట్లాడించి ఆయన చేత ఆ పెద్ద ఆయన గురించి చూపించారు. భల్లే బాధేసింది నాకు, ఎంత దారుణం. కన్న తండ్రి, నాన్న, అమ్మ ఒకసారి తల్లిని చేశారు ఆ పని, బతికున్న దాన్నే తీసుకొచ్చి ముళ్ళ కంపల్లో పడేసిపోయారు. ముసలమ్మనే, ముసలమ్మనే బతికుంది, బాగానే ఉంది. ఐదుగురు సంతానం ఆమెకు మళ్ళా ముళ్ళ కంపల్లో పడేశారు. సచింది లేని పడేసుకొని పోయారు, బతికింది. అది కూడా మీడియాలోనే చూపించి మీడియా చూపించింది. తల్లి తండ్రి ఎంత ఊడిగం చేసిద్దమ్మా అమ్మ, ఎత్తిపోసిద్ది. మనల్ని మనం శుభ్రం చేసుకునే తెలివి మనకు వచ్చిందాకా ఇంత ఫీలింగ్ కూడా పెట్టుకోకుండా అన్నం ప్లేట్లో అన్నం పెట్టుకుని అన్నం తింటా కూడా నువ్వు దరిద్ర పని చేస్తే అన్నం ప్లేట్ అక్కడ పెట్టి చేకడుక్కొని వచ్చి నిన్ను శుభ్రం చేసి అదంతా క్లీన్ చేసి నిన్ను నీట్గా పెట్టి పోయి మళ్ళా ఇంత అసహ్యం లేకుండా అన్నం తింటుంది అమ్మ. ఒక్కొక్కళ్ళు అంటారు మమ్మ దుర్మార్గురాలన్నా, మమ్మ దుష్టురాలన్నా. అమ్మ దుర్మార్గులు అయితే బతుకున్నావురా నువ్వు, అమ్మ దుష్టురాలైతే బతుకున్నావమ్మా నువ్వు. తన కడుపు కాచుకొని, కడుపు ఎండగట్టుకుని పిల్లల కడుపులు నింపుకున్నమ్మా నాన్న. తను తినడానికి ఎన్నో ఆకర్షణీయమైనవన్నీ రోడ్డు మీద కనపడుతున్నా తన నోటిని చంపుకొని తన బిడ్డల నోటికి అందించుకున్నాడు నాన్న. తను చినిగినవి కట్టుకుని తన బిడ్డకి ఎక్కడ తక్కువ లేకుండా మంచి బట్టలు కట్టి పెడతాడు నాన్న. చెప్తున్నాను, అవకాశాలు దేవుడు ఇచ్చాడండి, దేవుడు అవకాశం ఇచ్చాడు. అమ్మని నాన్నని ఆదుకోవడానికి, ఆదరించడానికి, ప్రేమించడానికి.
వాళ్ళ జీవితకాలం మన కోసమే ఆ గుండె కొట్టుకుంటా ఉంటుంది. వారిని ఆదరించడానికి, వారికి మమత పంచడానికి ఛాన్స్ ఇచ్చాడు దేవుడు. వినియోగించుకోవాలి, మనసుని కఠినపరుచుకోకూడదు. అందుకే చెప్తున్నా, నీ తల్లిదండ్రిని కలిగి ఉంటే వాళ్ళని ఆదరించు. వాళ్ళలాంటి వాళ్ళు ఇతరులు కూడా అవసరమైతే ఇతరుల తల్లిదండ్రులను కూడా ఆదరించు. నీకు సంతానం లేకపోతే అయ్యో నా గర్భఫలం లేదని గందరగోళం అయిపోవద్దు. నీకు సేవ చేసే అవకాశం యేసయ్య ఇచ్చాడని గుర్తుపట్టి సేవ చేసే ఛాన్స్, బంగారు అవకాశం ఇచ్చాడు. నువ్వు కడుపులో కంటే నీది బాధ్యత అవుతుంది. ఎవరో కన్న బిడ్డను తెచ్చి నువ్వు పెంచి పెద్ద చేస్తే నీది సేవ అవుతుంది. నీ కన్న బిడ్డకు నువ్వు చేసుకునే ఊడిగమంతా బాధ్యత అవుతుంది. వాడిది ఎత్తిపోసినా ఏం చేసినా బాధ్యత అవుతుంది. కానీ ఎవరో అనాథ బిడ్డను తెచ్చి నువ్వు వాడికి తెచ్చిన మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు నువ్వు చేసే ప్రతి పని డైలీ నీ సేవలో రాస్తాడు. సేవ, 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 సేవ. ఎన్ని రోజులు వాడికి చేసావు అన్ని రోజులు అది సేవలోనే పడుతుంది. తండ్రి అయిన దేవుని ఎదుట నిష్కళంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా చూచుకొనుటయునే. ఆలోచించండి.